హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతున్న సంక్షేమ పథకాల వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మే నెలలో అమలు కాబోయే ఒక 5 సంక్షేమ పథకాల కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే సూపర్ 6 హామీలో భాగంగా కొన్ని పథకాలు అయితే అమలు చేస్తూ వస్తుంది. అందులో ఆ పథకాల్లో భాగంగా ఇప్పుడు మే నెలలో కొన్ని సంక్షేమ పథకాలు అయితే అమలు చేయబోతుంది. ముఖ్యంగా మహిళల ఖాతాలో, తల్లుల ఖాతాలో, అదేవిధంగా రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఎవరికి ఎంతెంత డబ్బులు వేస్తారు, ఎప్పుడు వేస్తారని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఆ అమ్మఒడికి సంబంధించి అంటే గతంలో తల్లికి వందనం పథకం అయితే మార్చారు. తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేశారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. అంతేకాకుండా పెన్షనర్లకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. ఈ అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి వీడియో సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ పథకాలతో పాటుగా ముందుగా రేషన్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. రేషన్కి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ నెల 30వ తారీఖుతో అయితే కనుక ఇక ఈకేవైసీకి సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక ముగిపోతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డులో ఎంత మెంబర్స్ ఉంటే ఎంతమంది మెంబర్స్ ఉంటే అంతమంది మెంబర్స్కి కూడా కంపల్సరీ ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. లేదంటే మే 1వ తారీఖు నుంచి ఇక మీకు రేషన్ అయితే నిలిచిపోనుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మీకు సంబంధించి వేలిముద్రలు అవి కూడా క్లియర్గా ఉన్నాయా లేదా, ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేయమన్నా మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీ మొబైల్లోనే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలో మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. ఒకవేళ ఈకేవైసీ ఇంకెవరికైనా కంప్లీట్ అవ్వలేదు అంటే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్న రేషన్ షాప్ డీలర్ వద్దకు కానీ, లేదంటే రేషన్ ఇచ్చే ఈ యొక్క వెహికల్ ఉంటుంది కదా, ఆయన దగ్గర అయితే కనుక ఈ పాస్ యంత్రం అయితే ఉంటుంది. ఆ రేషన్ ఇచ్చే ఆయన దగ్గర, అతని దగ్గరికి వెళ్ళైనా మీ ఆధారు రేషన్ కార్డు నెంబర్ ద్వారా మీరు వేలుముద్ర వేసినట్లయితే కనుక ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాల్సిందే. మే 1 నుంచి అయితే రేషన్ ఆగిపోతుంది ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే. ఇక అలాగే రేషన్కి సంబంధించి మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ప్రతి నెల కూడా మనకి ఉచితంగా బియ్యం అయితే ఇస్తారు. అదేవిధంగా ఒక సబ్సిడీ రేట్లో కందిపప్పు, పంచదార అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే గత కొద్ది నెలలుగా చాలా ప్రాంతాల్లో అయితే కందిపప్పు స్క్వేర్ సిటీ ఉంది, అక్కడ కందిపప్పు అయితే అందటం లేదు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో పంచదార కూడా సరిపోవడం లేదు. అయితే ఇక త్వరలోనే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులో ప్రతి ఒక్క మెంబర్కి కూడా ఖచ్చితంగా పంచదార, అదేవిధంగా కందిపప్పు అందే విధంగా చూస్తామన్నారు. ఇప్పటికే టెండర్లను అయితే పిలిచారు, కొత్త టెండర్ని. ఆ కొత్త టెండర్లు రావడంతో 3 నెలలకు సరిపడా ముందుగానే స్టాక్ అయితే పెడతామంటున్నారు. అంతేకాకుండా ఈ సరుకులన్నిటితో పాటుగా ఉచితంగా రాగులను అయితే కనుక ఇస్తామని చెప్తున్నారు. రాగులకు కూడా ఏడాదికి సరిపడా స్టాక్ అయితే కనుక ముందుగానే మెయింటైన్ చేస్తాం, ఇప్పటికే టెండర్లు పిలిచామన్నారు. మేలో ఈ టెండర్లు కంప్లీట్ అయితే జూన్ 1 నుంచి అయితే ఉచితంగా రేషన్తో పాటు రాగులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇది రేషన్ సంబంధించిన అప్డేట్ అయితే కనుక. ఇక అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ చూసుకుంటే పెన్షన్కి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతి నెల 1వ తారీఖు ఉదయాన్నే పెన్షన్ అయితే కనుక అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అయితే మే నెల నుంచి కొన్ని కొత్త మార్పులు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే గత నెలలో చూసుకున్నట్లయితే కనుక ఎవరికైతే వేలు ముద్ర పడటం లేదో వాళ్ళందరికీ కూడా ఈ యంత్రాలు అయితే మార్చి కొంచెం సులభంగా ఉండేటట్టుగా ఈ యంత్రాలు అయితే మార్చి వేలిముద్ర ద్వారా ఇస్తూ ఉన్నారు. సో ఇక అలాగే మే నెలలో అయితే కనుక కొత్త పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. కొత్త పెన్షన్తో పాటుగా ముందుగా ఎవరైతే గతంలో పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారో అటువంటి వారందరికీ కూడా స్పౌజ్ పెన్షన్లు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. వారికి ఇమీడియట్గా అప్లై చేసుకున్న వెంటనే వారికి అయితే కనుక పెన్షన్ ఓకే చేస్తానన్నారు. మే 30వ తారీఖు లోపు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఇమీడియట్గా వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి కావాల్సిన పత్రాలు అయితే అందించి వెంటనే మీరు అప్లై చేసుకున్నట్లయితే మే 1వ తారీఖు నుంచి అయితే కనుక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 30వ తారీఖు లోపు మీరు అయితే అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ 30వ తారీఖు లోపు అప్లై చేసుకుంటే మే 1వ తారీఖు నుంచే ఇమీడియట్గా వాటిని చెకింగ్ అయితే చేసి పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారు. ఇంచుమించుగా 90,000 పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చేయబోతున్నట్లుగా సమాచారం. ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నట్లయితే కనుక వెంటనే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. వారందరికీ కూడా మే 1వ తారీఖు నుంచే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే మిగిలిన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడా ఎప్పుడా అని అయితే ఎదురు చూస్తున్నారు. మే మొదటి వారంలో అయితే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు, అప్లికేషన్ ఫామ్లు ఇవన్నీ కూడా స్వీకరిస్తారని చెప్తున్నారు. సో మే మొదటి వారంలో అప్లై చేసుకున్నట్లయితే వారందరికీ ఒకసారి వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వెంటనే జూన్ 1వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంచుమించుగా మళ్ళీ కొత్త పెన్షన్లు అయితే 6 లక్షలకు పైగా అప్లికేషన్లు అయితే వస్తాయని అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఇందులో మళ్ళీ ఎవరికి అర్హత ఉంది ఏంటి అనేది అంటే జనరల్గా చెకప్ అయితే చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చెక్ చేసి వీలున్నంత త్వరగా ఈ వెరిఫికేషన్ అయితే కనుక కంప్లీట్ చేసేసి జూన్ 1వ తారీఖు నుంచి అయితే పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. మే మొదటి వారంలోనే ఈ యొక్క అప్లికేషన్లను అప్లై చేసుకుని డేట్స్ అయితే ప్రకటించబోతున్నారు. సో మీకు కావాల్సిన సంబంధించిన పత్రాలు అవి ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్ పుస్తకము, దానికి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబరు ఇవన్నీ దగ్గర పెట్టుకున్నట్లయితే కనుక అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ అవగానే మీ గ్రామ వార్డు సచివాలయంలో మీరు అప్లై చేసుకున్నట్లయితే వెంటనే అవి చెకింగ్ ప్రాసెస్ అవి కూడా కంప్లీట్ చేసేస్తామన్నారు వీలున్నంత త్వరగా. దాంతోపాటుగా జూన్ 1 నుంచి అయితే మీకు పెన్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది పెన్షన్ సంబంధించిన అప్డేట్ అయితే కనుక. ఇక మరో పథకానికి సంబంధించి అంటే రైతులకు సంబంధించి చూసుకుంటే ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కనుక 20,000 రూపాయలు అయితే కనుక విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే గతంలో 13,500 రూపాయలు వచ్చే ఈ అమౌంట్ అయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే చేయడం జరుగుతుందని చెప్పారు. అందులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే PM Kisan పథకం 6,000 రూపాయలు తీసినట్టయితే మిగిలిన 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కలిపి 20,000 రూపాయలు అయితే కనుక రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఈ 20,000 రూపాయలు కూడా 3 విడతలుగా అయితే కనుక రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మే నెలలో ఒకటి, అలాగే అక్టోబర్లో ఒకటి, అలాగే ఫిబ్రవరిలో ఒకటి, ఈ విధంగా 3 విడతలుగా అయితే కనుక జమ చేయడం జరుగుతుంది రైతులందరి ఖాతాలో కూడా. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan నిధులను అయితే కనుక 3 విడతలుగా జమ చేయడం జరుగుతుంది రైతుల ఖాతాలో. సేమ్ కేంద్ర ప్రభుత్వం కూడా మేలోను అలాగే అక్టోబరు అదేవిధంగా ఫిబ్రవరిలో జమ చేయడం జరుగుతుంది. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే నిధులు విడుదల చేస్తుందో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రైతులకు సంబంధించి నిధులైతే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఆ విధంగానే ఇప్పుడు మే నెలలో చూసుకున్నట్లయితే, మేలో విడుదల చేసే డబ్బులు చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ మే నెలలో రైతులకైతే కనుక నిధులు విడుదల చేయబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే 2000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 5000 రూపాయల వరకు కూడా జమ చేయొచ్చు అని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే రైతుల ఖాతాలో ఈ మే నెలలో 7000 రూపాయలు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. సో మే నెలలో అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. మరొక ముఖ్య పథకం కింద చూసుకున్నట్లయితే కనుక చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు తల్లికి వందనం. తల్లికి వందనం పథకం కింద అయితే కనుక గతంలో 13,000 అంటే గతంలో ఫస్ట్లో 15,000 ఇచ్చిన తర్వాత 1000 1000 కట్ చేసి 13,000 ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా కుటుంబంలో వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఒక నిబంధన అయితే కంపల్సరీ చేశారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి 75% హాజరు ఖచ్చితంగా ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఇక మే నెలలో అయితే కనుక దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విధి విధానాలు అప్లై చేసుకోవడము, అంతేకాకుండా డబ్బులు విడుదలకు సంబంధించి, ఎందుకంటే మళ్ళీ స్కూల్స్ అయితే కనుక ఓపెన్ చేసేస్తారు జూన్ 12, 13 తారీఖు నుంచి అయితే కనుక మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేసేస్తారు కాబట్టి స్కూల్ రీఓపెన్ అవ్వకముందే ఈ నిధులు అయితే కనుక ఈ తల్లికి వందనం నిధులు అయితే కనుక తల్లి ఖాతాల్లో విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి మే మొదటి వారంలోనే విధి విధానాలు అప్లై చేసుకుని ప్రతిదీ కూడా ప్రకటిస్తామని చెప్పారు. అంతేకాకుండా రీసెంట్గా అంటే ఈ మధ్యనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మత్స్యకార భరోసా విడుదల చేస్తూ ఆ మీటింగ్లో అయితే కనుక మాట్లాడడం జరిగింది. అన్నదాత ఈ తల్లికి వందనం పథకం సంబంధించి ఒక విడత వేయాలా, రెండు విడతలు వేయాలిగా, ఇన్స్టాల్మెంట్లో వేయాలా అని ఆలోచిస్తున్నామని ఒక హింట్ అయితే ఇచ్చారు. ఒకవేళ దాని మీద ఎటువంటి నిర్ణయం అయితే కనుక ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అధికారికంగా ప్రస్తుతానికి అయితే ఒక హింట్ ఇచ్చి వదిలారు. ఒకవేళ ఇది కనుక ఆలోచించినట్టయితే రెండు విడతలుగా వేసేటట్టు అయితే కనుక 7,500 ఒకసారి, మళ్ళీ స్కూల్ సంవత్సరం మధ్యలో మరొక 7,500 విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఒక హింట్ ఇచ్చి వదిలారు కాబట్టి. లేదు ఒకేసారి 15,000 రూపాయలు వేస్తారా వేయరా అనేది అయితే ఇంకా అధికారికంగా ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి ప్రకటన రాలేదు. కేవలం మొన్నటి రోజు జరిగిన సభలో అయితే కనుక ఒక ఇన్స్టాల్మెంట్ వేయాలా, రెండు కింద వెయ్యాలా అని ఆలోచనలో ఉన్నట్లుగా ఆలోచిస్తున్నామని అయితే కనుక ఒక మాట చెప్పడం జరిగింది. ఒకవేళ రెండు ఇన్స్టాల్మెంట్లో వేసేటట్టు అయితే కనుక తల్లికి వందనం పథకం 7,500 రూపాయలు అయితే మొదటి విడతకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మధ్యలో మరొకసారి 7,500 రూపాయలు అయితే వేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా మే మొదటి వారంలో అయితే ప్రకటించబోతున్నారు. అదేవిధంగా డబ్బులు కూడా మే నెలాఖరులో విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఒక సంఖ్య కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంచుమించుగా 80 లక్షల మంది విద్యార్థుల వరకు కూడా ఈ తల్లికి వందనం పథకం అయితే కనుక అప్లై చేసుకునే అర్హత ఉంటే ఇంచుమించు అందులో 60 లక్షల మంది వరకు కూడా ఈ పథకం అయితే అమలయ్యే అవకాశం ఉంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్తూ ఉన్నారు.
సో ఇంకా అర్హతలు అవి ఏమన్నా మా ప్రకటించిన తర్వాత కొంతమంది అయితే తగ్గడం పెరగడం అయితే జరిగే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మే నెలలో అమలయ్యే పథకాలు అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.